తొలగించిన దివ్యాంగుల పెన్షన్లను వెంటనే పునరుద్ధరించాలని బాపట్ల జిల్లా కలెక్టర్ వెంకటమురళికి మాజీ ఉపసభాపతి Kona Raghupati వినతిపత్రం సమర్పించారు. దివ్యాంగుల పట్ల ప్రభుత్వం సానుకూలంగా వ్యవహరించాలని ఆయన కోరారు.
ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్, అక్కడ ఫార్టీ ఇచ్చారు, ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్. నలభై శాతం ఉండాలి అని. అవును, నలభై శాతం కన్నా ఎక్కువ ఉండదు. అవును మేడం, నలభై శాతం కన్నా ఇక్కడ వీళ్ళ చూడండి మేడం, వీళ్ళకి ఉండదు కదా, అది ఎలా ఇచ్చారు?
ఏ బాబు, అర్థం చేసుకో ఫస్ట్.
రెండు వేల ఏడు నుంచి
కూర్చోబెట్టండి, చైర్స్.
నోటీస్ పంపించి
ఇప్పుడు పెన్షన్ ఏం తీసుకున్నారంటే పెన్షన్లు వీళ్ళకి ఆగవు, వీళ్ళ పెన్షన్లు వస్తాయి. బట్ రీ ఎగ్జామినేషన్ కూడా చేస్తారు. అందులో ఎవరైనా తప్పులు ఉన్నది మాత్రమే యాక్షన్ ఉంటుంది.
పింఛన్ రాదని చెప్పారు.
అంటే దానికి ఏమంటున్నారంటే, అంతకుముందు అసెస్మెంట్ చేసినప్పుడు, అదే అంతకుముందు అసెస్మెంట్ చేసినప్పుడు వేగ్గా నోటి లెక్కల్లాగా వేసుకున్నారు తప్ప ఒక సాఫ్ట్వేర్ ఉండేది. ఆ సాఫ్ట్వేర్లో ఏమి ఎయిల్మెంట్ ఉంది, ఏమి డిజబిలిటీ ఉంది, ఏమి వాళ్ళకి ఇబ్బంది ఉంది అనేది ఎంటర్ చేస్తే పర్సంటేజ్ ఆటోమేటిక్గా ఇచ్చేది సాఫ్ట్వేర్ ఇస్తుంది. ఇప్పుడు ఆ సిస్టంలో వెళ్తున్నారు. గతంలో వెళ్ళినప్పుడు అట్లా కాకుండా ఊరికే I estimation, చలో ఇది ఇంత ఉంది అన్నట్టుగా వెళ్ళారు.
లేదు సార్, సదరం క్యాంప్ కదా సార్, సదరం స్టేట్
డిఎంహెచ్ఓ డిఎంహెచ్ఓ
చూసాను
ఇప్పుడు మా డౌట్ ఏంటంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉండింది, రీఅసెస్మెంట్లో ఫార్టీ వచ్చింది, ఏంటి రీజన్?
అది ఎప్పటి నుంచో రెండు వేల ఏడు నుంచి
ఏ ఆమె చైర్ వేసి కూర్చోబెట్టండి.
సార్. సార్ ఇక్కడ చూడండి సార్, వీళ్ళకు నోటీస్
అది నోటీస్.
నమస్కారం. ఈరోజు
అన్న కొంచెం వెనక్కి వెళ్తే అందరూ.
ఈరోజు మరి దివ్యాంగుల తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళలో ఉన్నటువంటి ఆందోళనని గ్రహించి ఈ ప్రభుత్వం ఏదైతే ఓట్ల కోసం ఆశ పెట్టి ఆరు వేలు ఇస్తాం, పదిహేను వేలు ఇస్తాం అని చెప్పి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి సుమారుగా ఆరు లక్షల మంది దివ్యాంగులు ఉంటే దాంట్లో లక్ష మంది పైగా ఈరోజు వాళ్ళకి నోటీసులు ఇచ్చి వాళ్ళందరినీ కూడా ఒక గందరగోళంలోకి నెట్టేశారు. ఆ పెన్షన్ తప్పించి ఇంకొక ఆధారం లేనటువంటి వాళ్ళు ఈరోజు వాళ్ళ పాటలు చూస్తే నిజంగా చాలా బాధ వేస్తుంది. నూటికి నూరు శాతం పుట్టుకతోనే వైకల్యం ఉన్నటువంటి వాళ్ళకు కూడా నోటీస్ వచ్చిందనంటే ఏదో స్టేట్మెంట్ ఇస్తా ఉన్నారు ఒక ఆయన, వైసీపీ ప్రభుత్వంలో లక్ష మందికి పైగా దొంగ సర్టిఫికేట్లు ఇచ్చారని. ఏ రకంగా చెప్తావు నువ్వు లక్ష మందికి ఇచ్చావు, నీ దగ్గర ఏముందని మాట్లాడుతున్నారు? వేగ్గా మాట్లాడటం తప్పించి మరి ఆ రోజు ఇచ్చినటువంటి అధికారులు తప్పుడు వాళ్ళ ఏ బేసిస్ మీద ఇచ్చారు, వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకున్నారు అనేది ముందర మీరు పరీక్ష చేసుకోవాలి కదా. ఆ రోజు ఇచ్చినటువంటి విధి విధానాల ప్రకారం ప్రభుత్వం సదరన్ సర్టిఫికేట్ ఇష్యూ చేసినప్పుడు అన్ని దగ్గరుండి పరీక్షలు చేయించుకొని దాని మీద వచ్చినటువంటి సర్టిఫికేట్ బేసిస్గా అప్పుడున్నటువంటి ప్రభుత్వం ఆ ఇచ్చినటువంటి పెన్షన్ ఇస్తే ఈరోజు మళ్ళా రీవెరిఫికేషన్ అనేటువంటి ముసుగులో మళ్ళీ అందరినీ కూడా గందరగోళంలోకి నెట్టడం ఎంతవరకు సమంజసం అని అడుగుతా ఉన్నాను. అంటే ఒక పక్క పెంచినట్టుగా పెంచి కొంతమంది వాళ్ళ నోట్లో మట్టి కొట్టి ఇంకొంతమందికి పంచుతారా? ఏమిటి మీ ఉద్దేశం దీంట్లో? అంతకాడికి చేయలేని కాడికి బడాయి మాటలు ఎందుకు? ఆల్రెడీ ముప్పై లక్షలు ఉన్నటువంటి పెన్షన్దారులు అరవై రెండు లక్షల మందికి వెళ్ళారు. ఆ రోజు అర్హత ప్రకారం అరవై సంవత్సరం నుంచి అరవై సంవత్సరాలకి తగ్గించి పెన్షన్ ఇస్తే దాంట్లో ఎవరిని చూడలేదు, కులాలు చూడలేదు, మతాలు చూడలేదు, రాజకీయ పార్టీలు కూడా చూడలేదు. అర్హత ప్రకారం వాళ్ళకు ఉన్నటువంటి సదరన్ సర్టిఫికేట్ ప్రకారం వాళ్ళకు వచ్చిన దాని ప్రకారం ఆ రోజు ఇవ్వడం జరిగింది. మరి అంత నిష్పక్షపాతకంగా ఆ రోజు జరిగితే ఈ రోజు మళ్ళా వాళ్ళని ఒక గందరగోళంలోకి నెట్టి వాళ్ళందరినీ కూడా నలభై శాతం ఉందా, యాభై శాతం ఉందా, వెళ్తే మీకు ఇంత లేదు అంత లేదు అని అంటే అక్కడ అధికారులు కూడా చెప్తా ఉన్నారు, మమ్మల్ని మాకు టార్గెట్ పెట్టారు, మాకు తగ్గించమని చెప్పారు అనేటువంటి మాట మాట్లాడారు. ఇవాళ చూస్తాం ఈ ఈ పాపకి మళ్ళీ ఇవాళ నోటీస్ ఇవ్వటం అంటే ఏంటి దాంట్లో ఆ పాపకి పుట్టుకతో వచ్చినటువంటి వైకల్యం, ఆ పాపకి మళ్ళీ ఇవాళ రమ్మంటే ఆ తల్లిదండ్రులకి ఎంత భారం, వాళ్ళ బాధ మామూలు బాధన. ఈరోజు ఈ రకంగా మరి ఒక గందరగోళమైనటువంటి పరిస్థితి. సరే, గౌరవ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం.
ఇవాళ విచిత్రం ఏంటంటే వీళ్ళ మీద వీళ్ళకి సానుభూతిగా మరి మా జిల్లా అధ్యక్షుడు రామయ్య ఆవేశంతో ఆదో ఆందోళన చెంది ఆదుర్దతో మరి సెల్ టవర్ కూడా ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ఎక్కి ప్రభుత్వ దృష్టికి రావాలి, వాళ్ళందరికీ న్యాయం జరగాలి అనేటువంటి దాంతో వెళ్తే అతని రక్షణగా మేము వెళ్ళి అతని చెప్పి ప్రాధేయపడి దిగవయ్యా చాలు, మనం ప్రభుత్వాన్ని ఒత్తిడి చేద్దాం వేరే రకంగాని మేము అతన్ని ఆగి అడిగి తెప్పి కింద దింపితే మరి మా అందరి మీద ఎందుకు కేసులు పెట్టారో మాకు అర్థం కాదు. ఇది దయచేసి అందరు విలేకరులు కూడా తప్పకుండా ప్రజాక్షేత్రం ప్రతి వాళ్ళు ప్రశ్నించారు. ఆ రోజు జరిగింది ఒక ఆవేదన వ్యక్తపరచడమే. అక్కడెక్కడో నడి రోడ్లో ట్రాఫిక్ అంతరాయం కలిగించింది లేదు, లేదు అధికారులు అతన్ని దింపడానికి ఏదో ప్రయత్నం చేస్తూ ఉంటే వాళ్ళని వాళ్ళ విధులకి ఆటంకం కలిగిస్తూ వాళ్ళకి అడ్డుపడింది లేదు. మా ప్రయత్నంగా కూడా అతనికి చెప్పి చాలు ఇంక చాలు, ఇంక ఇంతకన్నా ప్రాణాలు మీరు తెచ్చుకోవద్దని చెప్పి దిగవనే అడిగామని తప్పించి అది కూడా తప్పులాగా ఇంతమంది మీద కేసులు కట్టడం అంటే ఇంక ఎంత అరాచకం జరుగుతుందో ఈ రాష్ట్రంలో అర్థం చేసుకోండి చెప్తాను. గౌరవ కలెక్టర్ గారు ఇప్పుడు చెప్పారు, భరోసా ఇచ్చారు. ఒకటో తారీఖు అయితే ఎవరికి పెన్షన్లు ఆగవు, ఖచ్చితంగా ఇస్తారని చెప్పారు. వెరిఫికేషన్ అనేది తప్పులు జరిగాయి, అయినప్పటికీ వెరిఫికేషన్ చేయించుకోండి, దాని ప్రకారం మళ్ళా వాటిని కూడా సెట్ చేస్తామని చెప్పారు. కాబట్టి మీ ద్వారా అందరికీ కూడా ఎవరికైతే నోటీసులు వచ్చాయో వాళ్ళందరికీ కూడా ఆందోళన చెందొద్దని వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా వాళ్ళ పట్ల సానుభూతి పరంగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా పోరాటం చేస్తాం. అన్యాయం జరిగితే ఊరుకుంటూ ఊరు చూస్తూ ఊరుకుండేది లేదని చెప్పి ఖచ్చితంగా తెగేసి చెప్తా ఉన్నాం.